Hi friends, welcome to my channel SS vlogs. నేను ఈరోజు అయితే చెప్పేది ఏంటంటే, నేను గోల్డ్ అయితే అమ్మేసాను అనమాట అండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అది బ్యాంకులో పెట్టిన గోల్డ్ విడిపించి అమ్మేయాల్సి వచ్చింది. అవి కొన్ని కొన్ని ఇబ్బందులు బట్టి టైం కూడా అయిపోయింది అనమాట. ఇంక విడిపించడం ఎందుకులే, ఇంకా అది అది అవుతుంది అనేసి గోల్డ్ అయితే అమ్మేసాను. ఏమైతే అమ్మేసానో ఒకసారి ఆ బ్యాంక్లోనే వీలైనంత వరకు అయితే వీడియో అయితే తీసాను, చూసేయండి. ఒక్కొక్కటి ఎంత ఏంటని చూపిస్తాను. చూసారా నల్లపూసలు ఇవైతే తిరిగి మా అమ్మ అమ్మొద్దంది, అందుకని అయితే తాకట్టు పెట్టాను. మళ్ళీ తిరిగి విడిపించి మిగతావన్నీ అయితే విడిపించి అమ్మేసాను అనమాట అండి. మా ఆయన రింగ్స్, చైను, ఇంకా మా ఆయన గారి చైను, నా బుట్టలు, నేను బుట్టలు ఎంచేంచి ఇష్టపడి మరీ చేయించుకున్నానండి. కానీ ఏం చేస్తాం, అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. మొత్తం అన్నీ ఇంచుమించుగా 6 కాసులు బంగారం అయితే అమ్మేశాను అనమాట. కొంచెం బాధగా ఉన్నా ఇంకా తప్పదు కదండి. ఇది ఎక్కడ అంటే పెద్దాపురం అనమాట అండి. బ్యాంకులోనే పెట్టాం. ఆ బ్యాంకులో విడిపించి బయట అమ్మేసాను అనమాట అండి. ఈ బొట్లు నేను ఫస్ట్ ఫస్ట్ చేయించుకున్నాయి అయ్యే. తర్వాత చైన్ మా ఆయన గారు ఇష్టపడి కొనుక్కున్నారు. ఈ చైన్ 2 కాసులు అంటే 16 గ్రాములు, చెవిలీలేమో 4 గ్రాములు అనమాట. అలాగే దానికి విడిగా లాకెట్ చూపిస్తున్నాను చూడండి. ఇందాక లాకెట్ చూపించాను కదా, లాకెట్ విడిగా కొన్నా, అది గ్రామ్ లాకెట్ అనమాట. మొత్తం అన్నీ అయితే అమ్మేసాను అనమాట. బంగారం ఒక్కొక్కటి ఒక్కో రేటుని బట్టి అయితే కట్టారనమాట అండి. ఇది పాత బంగారం అని ఇంచుమించుకు ఒక 80,000 కట్టారు. ఈ చెవిలీలు అయితే పర్లేదు, ఒక 27, 28 అలా కట్టారు. ఇది లాకెట్ అయితే 8,000 కట్టారనమాట, 1 గ్రాము. అది 8,000 అయితే కట్టారు. అప్పుడు కొన్నప్పుడు అయితే 5,000 ఎంత పడింది, ఇప్పుడైతే 8,000 కట్టారనమాట అండి. మొత్తం అన్నీ కలిపి ఇంకా అమ్మేసాను అనమాట అండి. విడిపించి మళ్ళీ కలిపి అలాగ అమ్మేసి అలా కొన్ని విడిపించి ఇంకా మిగతా ఈ గోల్డ్ అనమాట. ఇది మ్యాటీలు నేను ఇష్టపడి చేయించుకుని, మా ఆయన గారు ఉంగరాలు పాపం 3 కూడా చాలా ఇష్టపడి కోరి కోరి చేయించుకున్నారు. ఏం చేస్తాం, ఇంక అన్నీ మనం అనుకున్నట్టు అవ్వదు. మా అబ్బాయిది అనమాట. మొత్తం అన్నీ అయితే అమ్మేసాను అనమాట. ఇంకా నిజంగా బాధ కలిగింది, అమ్మకూడదని ఇప్పుడు దాకా అనుకున్నాను, కానీ ఇంకా ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా అమ్మక తప్పలేదు. ఇంకా అమ్మేస్తే కనీసం ఏదో కొంచెం మనకి సపోర్ట్గా ఉంటుంది అనేసి అయితే మళ్ళీ బాగుంటే మనమే చేయించుకోవచ్చులే, ఇప్పుడు అవసరం ఇంకా బాధను బట్టని విడిపించేసి మొత్తం నా ఇయర్ రింగ్స్ మొత్తం 4 జతలు అమ్మేసాను అనమాట అండి. మా ఆయన చైను, మా ఆయన 3 ఉంగరాలు, మా అబ్బాయి చైను, ఉంగరంగా చిన్న చైన్ చూసారు, అది మా అబ్బాయిది చిన్న చైన్ ఉంగరం. ఇందాక చూపించిన చైన్ ఏమో మా ఆయన గారిది అనమాట. అయినా చిన్న ఆర్డినరీ చెవులు అనమాట. ఇంకోటి బొట్టలు ఒకటి, ఇంకో మ్యాట్లు రీసెంట్గానే చేయించుకున్నాను. మ్యాట్లు అయితే 2 years కూడా అవ్వదు, చేయించుకున్నాక ఈ బ్యాంకులోనే ఉన్నాయి. ఇప్పుడేమో విడిపించి అమ్మేయాల్సి వచ్చింది. పెట్టుకునేది దేవుడు అన్నట్టు మనకి రాత ఉండాలండి ఏదైనా పెట్టుకోవాలంటే. ఏది లేనిది ఇంక మనం ఏం చేయలేం. ఇది కూడా మా అబ్బాయి కానీ కొన్నాను, పాపం మా అబ్బాయి అసలు పెట్టుకోలేదు, చేయలేదు. అది కూడా అలా బ్యాంకులో పెట్టి పెట్టి ఇప్పుడు అమ్మేయాల్సి వచ్చింది. ఇంకా తప్పదు, ఏం చేస్తాం. చూసారా చేత బాగుంటుంది అనమాట అండి, చాలా బాగా మెరిసి పాతకాలపు మోడల్ కానీ చాలా బాగుంటుంది అనమాట అండి వేసుకుంటే.
అవిగోండి మొత్తం 6 కాసులు బంగారం అనమాట. ఇవి కాక ఇంకా చెవిలీలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ముందు కొన్ని విడిపించి అమ్మేసి ఆ డబ్బులకి మళ్ళీ కొన్ని విడిపించి అమ్మేసి మళ్ళీ ఆ డబ్బులకి అలా 3 టిప్పులు అయితే చేశాను అనమాట అండి. ఆ రోజంతా ఫుల్ డే అక్కడే సరిపోయింది బ్యాంకులో. కానీ తప్పదు కదా, అలాగైతే ఎంతో కొంత అమౌంట్ వస్తే ఆ అమౌంట్ బట్టి మనం ఉన్న ప్రాబ్లమ్స్ తీర్చుకోవచ్చు కదా అనేసి నేనైతే ఇంకా అలా చేశాను అనమాట అండి. చైన్ అయితే ఇది 4 గ్రాములు అనమాట అండి, అరకాసు. నల్లపూసలు అయితే 2 కాసులు అంటే 16 గ్రాములు. కానీ ఇది విడిపించి మళ్ళీ పెట్టేస్తాను. ఏంటంటే ఆ లాకెట్ మా అక్క గుర్తుకనమాట, మా అక్క ఉండగా చేయించుకుంది. అదే ఇంకా మా అమ్మ అమ్మొద్దంటే అమ్మొద్దంది, అందుగురించి అది తిరిగి పెట్టేసింది. లక్ష్మీదేవి ఉంగరం నేను చేయించుకున్నదే. ఈ చెవిలీలు కూడా చేయించుకునే తర్వాత ఇంకో ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చేయించుకున్నాయి. నిన్న ఇవన్నీ అయితే అమ్మేసాను అండి. నల్ల బస్సులు అయితే ఉంచాము, ఇవన్నీ అయితే అమ్మేసాను అనమాట. ఇది అయితే నేను రీసెంట్గానే చేయించుకున్నానండి. కింద పిందులు ఉండి అవి తీసేసి మరీ మోడల్ పెట్టింది చేయించుకున్నాం. కానీ ఏది మనకి రాసి పెట్టి ఉండకపోతే ఇంకేం చేయలేం కదా. పెట్టుకుంటే జాతకం ఉండాలంటారు నిజంగానే. ఆ జాతకం లేనిది ఇంకేది జరగదు. అదండి నా గోల్డ్ అంతానే మొత్తం టోటల్ వచ్చేసి 11 గ్రాముల దాకా ఉంటే ఒక 6 గ్రాములు అయితే అమ్మేసాను అనమాట. ఈ నల్ల బస్సులో ఒక తాడు ఒకటి ఉంది, ఆ తాడు వేరే బ్యాంకులో ఉంది, అది ఇంక ఇడిపించలేదు, అమ్మలేదనమాట. మిగతా అన్నీ అయితే ఇంక ఇవన్నీ అయితే ఇడిపించేసి అమ్మేసాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే వచ్చినాయి అనమాట అండి. ఇంకోండి తర్వాత మధ్యాహ్నం 2 అయిపోయింది. అక్కడ అన్నా క్యాంటీన్లోనే భోంచేసాము. భోంచేసి మళ్ళీ బ్యాంక్ అయితే వెళ్ళాం. ఇంకా ఆ రోజంతా బ్యాంక్ పని సరిపోయింది అనమాట. అన్నా క్యాంటీన్లో భోజనం అయితే నిజంగా చాలా బాగుందండి.
అవును.
5 రూపీస్కి ఒక కర్రీ, సాంబార్, పచ్చడి, పెరుగు, రైస్. అమ్మేటప్పుడు చూస్తే బంగారం గుట్టలు ఏమంటారంటే పాత బంగారం ఇది పెద్ద మంచి బంగారం కాదని తక్కువ రేటు కడతారండి. అదే మనం కొనుక్కున్నాం అనుకోండి దానికి డబల్ రేటు చెప్తారనమాట. ఏంటంటే మీ దగ్గర ఇది ఎప్పుడు తనం, ఇది ఎవరి దగ్గర కొని, మరి ఇంతకీ వాళ్ళ దగ్గర కొని వాళ్ళ దగ్గర అమ్ముతాం, వాళ్ళ దగ్గర కేడిఎం అని ఉంటుంది చూస్తారు, కానీ ఒక్కొక్కటి ఒక రేటు కడతారు. ఇంకేం మాట్లాడలేమన్నమాట. ఏంటంటే అవసరం మందే తప్పదు. ఒక నిజంగా నాదైతే అలాగే చేశారండి. ఒక్కొక్క గోల్డ్ ఒక రేటు కట్టారు. కానీ ఏం చేస్తాం, అవసరం మందే. మళ్ళీ వాళ్ళ దగ్గర కొన్న గోల్డే ఎవరి వాళ్ళ దగ్గర అయితే అమ్మాయి అనమాట. ఒకరి ఒకరు కొనుక్కోవట్లేదు మళ్ళీని, అది వాళ్ళదే వాళ్ళ దగ్గర అమ్ముకోండి అమ్మ మా దగ్గర రాదు ఇంత అన్నట్టుగా మాట్లాడేవారు. ఏం చేస్తాం, మన అవసరం కదా, తప్పక ఎక్కడంటే అక్కడైతే అమ్మేసి తీసుకున్నాను అనమాట. బాగా తక్కువ పాతదంటే వాళ్ళ దగ్గర తీసుకున్నదే, అది ఇంకా తక్కువ. కొంచెం రీసెంట్గా కొన్నదైతే ఇంకా కొంచెం రేటు పెంచి డబ్బులు అయితే ఇచ్చారనమాట. ఇంకేం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి.